హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sheba. ఈరోజు వీడియోలో అలసంద వడలు క్రిస్పీగా అనమాట, కొంచెం కూడా నూనె పీల్చకుండా చాలా బాగుంది, చాలా టేస్టీగా చక్కగా క్రిస్పీగా చేసేసుకోవచ్చు. చేయని వారు ఉంటే చేయండి. ఇది ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం నేను ఒక చిన్న గిన్నె అలసందలు తీసుకున్నానండి. చూసారా, అలసందలు బొబ్బర్లు అని కూడా అంటారు అనుకుంటా వీటిని. చిన్న గిన్నె తీసుకున్నాను. ఇంట్లో ఉన్న వారిని బట్టి వేసుకోండి. దానికి సరిపడ నీళ్ళు పోసుకుని రాత్రి అంతా కూడా నానబెట్టుకుందాం. ఓవర్ నైట్ నానబెట్టుకుంటే సరిపోద్ది అనమాట. కనీసం ఒక ఏడు గంటలన్నా ఇవి నానితే బాగా మెత్తగా అవుతాయి అనమాట. లేకపోతే కొంచెం ఎక్కువ టైం పడుతుంది వీటికి నానడానికి. నానబెట్టేసిన ఉదయం చూడండి, నేను కొంచెం వేసాను, రెండింతలు ఉబ్బినాయి, ఎక్కువైనాయి బాగా, పెద్ద గింజలు కదా. చూడండి చక్కగా నానిపోయినాయి. రాత్రి నానబెట్టాం కదా, ఇవి బాగా కలి కడిగేసి నీళ్ళన్నీ వంపేసుకుందామండి. నీళ్ళు ఏమి ఉండదు దాంట్లో. జార్లో వేసుకుందాము. సరిపడా ఉప్పు వేసుకుని ఒక రెండు స్పూన్లు నీళ్ళు పోస్తానండి అంతే. మిక్సీ తిరగాలి కదా, అందుకే నీళ్ళు పోసాను, లేకపోతే తిరగదు. ఇలా కచ్చపచ్చగా వేసుకుంటే సరిపోయింది మిక్సీ. గిన్నెలో తీసేసుకుందాము. దానిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఉల్లిపాయ కట్ చేశానండి సన్నగా, ఒక చిన్న ఉల్లిపాయ మాత్రమే, ఒక పచ్చిమిరపకాయ సన్నగా కట్ చేసుకుందాము. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. చాలా బాగున్నాయండి అలసందలు మాత్రం, టేస్ట్ చాలా టేస్టీగా ఉంది. దీనిలో కొంచెం జీలకర్ర, కొంచెం కారం అనమాట. దీనిలో కొంచెం క్రిస్పీగా ఉండడానికి నేను కరకర మండడానికి మెత్తగా ఉండకుండా బియ్య పిండి వేస్తున్నానండి. ఒక టేబుల్ స్పూన్ ఉన్నర. వేయకపోయినా వస్తాయి, వేసుకుంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. కరకరమంటూ వస్తాయి, చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా ఈ పిండిలో కలిసేలా కలిపేసుకుందాం. అలసందలు ఎక్కువ నానబెట్టక్కర్లేదండి, చాలా అవుతున్నాయి. నానిన తర్వాత చూసుకుని వేసుకోండి, ఇంట్లో ఉన్న వారిని బట్టి. మనకు వస్తున్న రోజు చూడండి ఇలాగ ఉండయింది కదా, ఇంకా వచ్చినట్టు వస్తుంది అనమాట. ఇలా అయితే కనుక జారుడుగా అసలు చేయొద్దు, నీళ్ళు అసలు పోయకుండా రుబ్బుకోండి. ఇలా వచ్చేయాలి మన చేతికి, ఇరిగిపోకుండా. బీపిండి వేసుకుంటే ఎరగవండి, చక్కగా నీట్గా వస్తాయి. అలా చేసుకోండి. అరచేయి కొంచెం తడుపుకొని ఇలా వాళ్ళలాగా ఒత్తుకుని, ఇంకా నూనె బాగా వేడిగా ఉండాలి. వేడైన తర్వాత వేసుకోండి.
అలాగని హైలో పెట్టేయద్దు మంట. నూనె వేడైన తర్వాత మీడియంలో మార్చేసుకుని చక్కగా ఇలా వేపేసుకోవాలి. నిదానంగా వేపుకోవాలి, మీడియంలో పెట్టుకోవాలి. నూనె మాత్రం బాగా కాగినాక మాత్రం వేసుకోవాలి. అలసందలు వేసిన తర్వాత, వడలు వేసిన తర్వాత మంట తగ్గించుకోవాలి. వేయగానే తిప్పొద్దు, కొంచెం ఆగినాక తిప్పుకుని నిదానంగా వేపుకోవాలన్నమాట. రెండు వైపులు తిప్పుకుంటూ వేపుకోవాలి. వేయగానే తిప్పితే మాత్రం ఇరిగిపోతాయండి. వేసిన ఒక నిమిషం ఆగిన తర్వాత తిప్పుకుంటా నిదానంగా వేపుకోవాలన్నమాట. లోపల వరకు వేగాలి కదా. చూడండి, ఇలా ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలి. ఎంత ఎర్రగైనాయో ఇలా అయితే లోపల కూడా ఏగుతాయి అనమాట. లేకపోతే ఏగవు, పచ్చిగా ఉంటాయి లోపల. అలాగే ఎంత పిండి ఉంటే అంత వేసేసుకోవచ్చు. చూడండి ఇలాగనమాట. చాలా బాగున్నాయండి ఇవి. టేస్ట్ కూడా చాలా టే బాగుందనమాట. చేయని వారు ఉంటే చేయండి. ఇలా ఎర్రగా వేపేసుకుని చక్కగా సర్వ్ చేసుకోవటమే. ఏ పచ్చడితోనే తినచ్చు. మా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇది సొరకాయ తొక్కు పల్లీ పచ్చడి అనమాట. దీనికి కూడా చాలా బాగుంది. చూడండి ఎలా ఉన్నాయో. బియ్య పిండి వేయటం వల్ల కొంచెం కరకరమంటాయి అనమాట, క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగున్నాయి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.